Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఏ నాయకుడైనా పార్టీ ఏర్పాటు చేస్తే తన పార్టీ అధికారంలోకి రావాలి, తను ముఖ్యమంత్రి కావాలి, ఇతర పార్టీలకు భిన్నంగా తను పరిపాలన సాగించి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం అలా లేదు. అందుకు భిన్నంగా జనసేన పార్టీ అధినేత, ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వ్యవహారం ఉందని ప్రస్తుతం ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఆయన రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగో తేదీన జనసేన పార్టీ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఆయన తెలుగుదేశంకి కానీ బీజేపీకి కానీ ఎక్కువగా మద్దతు తెలుపుతూనే ఉన్నారు. ఆయన లక్ష్యం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కాకుండా చేయాలి. ఇదే విధంగా ఆయన రాజకీయాలు నడుస్తున్నాయని ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయ నాయకుల్లో ఒక చర్చగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఆయనకు పోటీ చేసే అవకాశం రాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ ఎన్నికల్లో పోటీ చేసింది. పోటీ చేసిన తర్వాత ఏ స్థానాలు గెలవలేదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేశారు, ఒక స్థానం కూడా గెలవలేదు. అప్పట్లో జనసేన పార్టీకి ఒక్క సీటు మాత్రమే వచ్చింది. అది రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ మాత్రమే గెలిచారు. ఆయన గెలిచిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు బీజేపీని తెలుగుదేశం పార్టీని కలిపి వారితో ఈయన కూటమిగా ఏర్పడి ఆ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి చాలా చాలా కృషి చేశాడు. ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చాలా ఆరోపణలు చేశారు. అవన్నీ ప్రజలు నమ్మారు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత ఘోరంగా ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా ఎందుకు ఇప్పుడు అంటే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ భవిష్యత్తు మరుస్తున్నారు అనే చర్చ ఇప్పుడు సాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో చాలా సంఘటనలు జరుగుతున్నాయి. కానీ వీటిపైన ఆయన ఎక్కువగా స్పందించలేదు, బాధిత కుటుంబాలను కూడా పరామర్శించలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ చిన్న విషయం బయటకు వచ్చినా వెంటనే దానిపై ఆయన మాట్లాడి అది ఒక పెద్ద సమస్యగా రాష్ట్ర ప్రజలు చర్చించుకునేలా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమల లడ్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జంతువుల కొవ్వు కలిపారని తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేయడంతో అది రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఆయన ఆ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని చాలా ఆరోపణలు చేశారు. తర్వాత కడప జిల్లాలోని గాలివీడిలో ఎంపీడీఓపై వైసీపీ నేతలు దాడి చేశారని తెలియడంతో వెంటనే కడప రిమ్స్ ఆసుపత్రిలో ఉన్న ఎంపీడీఓ జవహర్ బాబును ఆయన పరామర్శించి ఆ సంఘటనను కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకునేలా ఆయన ప్రయత్నాలు చేశారు. ఆయన వెళ్ళాడంటే ఖచ్చితంగా అది రాష్ట్ర చర్చగా మారుతుంది. ఆ సంఘటనపై కూడా అందరూ చర్చించుకున్నారు. ఇప్పుడు ఎక్కువగా పవన్ కళ్యాణ్ గురించి ఎందుకు చర్చ జరుగుతుందంటే, ఆయన జనసేన పార్టీ ఏర్పాటు చేశారు, కానీ ఆయన అభిమానులందరూ ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కానీ ఆయన మాత్రం తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది మాత్రమే ఆయన చేస్తున్నారు తప్ప ఆయన భవిష్యత్తులో ఎదగాలని, జనసేన పార్టీ రాబోయే ఎన్నికలైనా ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని ఆయన భావించడం లేదనే చర్చలు ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా ఏది జరిగినా ఆయన పరామర్శించడం లేదు, బాధితుల దగ్గరికి వెళ్ళడం లేదు. ఎంపీడీఓ జవహర్ బాబును కడప రిమ్స్లో ఆయన పరామర్శించడం జరిగింది. ఆ సందర్భంలోనే కడప జిల్లాలో ఒక రైతు కుటుంబం అప్పుల బాధ తాళలేక పూర్తిగా కుటుంబ సభ్యులు నలుగురు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ సంఘటన ఆయన దృష్టికి వచ్చినా కానీ ఆ కుటుంబీకులు మృతి చెందడానికి అప్పుల బాధ ఏమి లేదు, డబ్బులు పుష్కలంగా ఉన్నాయని తెలిసింది, ఎందుకు వాళ్ళు మృతి చెందారో తెలుసుకుంటామని చెప్పారు. కానీ ఆ కుటుంబం పదహైదు లక్షల రూపాయలు అప్పులు చేసి అవి చెల్లించలేక అప్పుల బాధ తట్టుకోలేక మృతి చెందినట్లు పోలీసుల విచారణలో తేలినట్లు ఇప్పుడు బయటకు వచ్చింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేసేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అధినేత కావచ్చు, ఎవరైనా సరే ఏ తప్పు చేసినా దానిపై ఎక్కువగా స్పందించడమే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇక రాష్ట్రంలో ఎలాంటి ఘటనలు జరిగినా, మహిళలపై అత్యాచారాలు జరిగినా, రైతులు మృతి చెందుతున్నా ఇలాంటి సంఘటనలపై ఎక్కువగా మాట్లాడడం లేదు, బాధితుల దగ్గరికి వెళ్ళడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్రంలో కూడా కొన్ని వర్గాల నాయకులు చర్చించుకుంటున్నారు. ఇలాగే ఆయన తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు చెప్పిన విధంగానే నడుచుకుంటూ పోతే భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రి అయ్యేది ఎప్పుడు అనేది ఇప్పుడు ఆయన అభిమానులు కూడా చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు, కానీ భవిష్యత్తులో ఆయన ఎలా ముఖ్యమంత్రి కావాలి, పార్టీని ఎలా బలోపేతం చేయాలి, మేము ప్రభుత్వంలోకి వచ్చి ప్రజలకు మంచి పరిపాలన ఎలా అందించాలి అనే ఆలోచనలో లేడనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తానికైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన పనిచేస్తున్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఆయన తీరు కూడా అలాగే కనిపిస్తుందని కొంతమంది తటస్థులు కూడా చర్చించుకుంటున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో ఉన్న తన పార్టీ భవిష్యత్తు, తన భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.